తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ kalvakuntla kavitha బీఆర్ఎస్ నేతలపైన, బీజేపీ పైన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తమపై అనవసరమైన ఆరోపణలు చేస్తే నేతల అవినీతి చిట్టా మొత్తం విప్పుతారని, గుంట నక్కల్లాంటి వారిని వదిలిపెట్టనని తీవ్రంగా హెచ్చరించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని జాగృతి కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్తో కలిసి నేను బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులపై ఆరోపణలు చేస్తున్నానని అంటున్నారని, అలాంటి గుంట నక్కలకు చెబుతున్నా, నాపై అనవసరంగా దాడి చేస్తే మీ చిట్టా మొత్తం విప్పుతా అన్నారు కవిత. ఇది జస్ట్ టాస్ మాత్రమే, అసలైన టెస్ట్ మ్యాచ్ ముందుంది అని కవిత వ్యాఖ్యానించారు. తాను కూడా ఏదో ఒక రోజు ముఖ్యమంత్రిని అవుతానని, అప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి జరిగిన అన్ని విషయాలపైన విచారణ చేయిస్తానని స్పష్టం చేశారు. ఆడపిల్ల కదా అని తేలిగ్గా తీసుకుంటున్నారేమో, ఒక్కొక్కరి తోలు తీస్తా, రెండు వేల పద్నాలుగు నుండి జరిగిన అన్ని విషయాలపైన విచారణ జరిపిస్తా అంటూ ఘాటుగా హెచ్చరించారు.
నా మీద ఎవరు ఏ ఆరోపణ చేసినా నేను ఖచ్చితంగా జవాబు చెప్తాను. జవాబు చెప్పిన తర్వాతనే నేను ప్రజల పక్షాన నిలబడి వారిని ప్రశ్నిస్తాను. వారు మాత్రం జవాబు చెప్పకుండా వెన్నుపూస చూపించి పారిపోతూ ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. మేమేదో మీ విఘ్నతకే వదిలేస్తున్నామంటే ప్రజలేం వదిలిపెట్టరు. టైం చూసి కర్రు కాల్చి వాత పెడతారు. మీరేం గొప్ప నాయకులు కాదు, పెద్ద నాయకులు కాదు. ఎంత పెద్ద నాయకులైనా ప్రజలకు జవాబుదారీ అన్న విషయాన్ని మర్చిపోయి మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇది తెలంగాణ, ప్రజలు మేలుకుంటారు, ఖచ్చితంగా మాట్లాడతారు. అంటే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే, అప్పుడే కప్పం తిన్న పాము ఎట్లుంటుంది, కడుపు నిండింది, నేను సీఎం అయినా అవినీతి అయితే నాకేంది, రాష్ట్రం ఎటు పోతే నాకేంది, వాగ్దానాలు ఎటు పోతే నాకేంది అని చెప్పి ఆయన సైలెంట్గా ఉన్నాడు. ఆయనకి ఈ బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి వ్యాపార లావాదేవీలకి అవుట్ రైట్గా సంబంధం ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. So let time decide. ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం. ఏమీ కాకపోతే నాకెప్పుడో ఒకసారి టైం వస్తుంది కదా, దేవుడి దయ ఉంటే నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు. ఆనాడు మాత్రం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పటి నుండి నేనేడో టార్గెట్ చేసిన భయ్, ఇప్పుడు నేను నిన్ను కొడితే నువ్వు నన్ను కొట్టవా చెప్పు. వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తే నేనేం చేయాలి మరి? నేను ఊరుకోవాలన్నా? నేనైతే గాంధీ తాతను కాదు, నేను అస్సలే మంచిదాని కాదు, నేను చెప్తున్నా. నేను కేసీఆర్ గారు అంత ఓపిక నాకు లేదు, అస్సలే మంచిదాని కాదు, నేను ఊరుకోను. నన్ను కొడితే రెండు కొడతా ఉల్టా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులను కూడా మోసం చేసింది అని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ధ్వజమెత్తారు. అమీర్పేట్లోని వివేకానంద కమిటీ హాల్లో నిర్వహించిన వికలాంగుల దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు వికలాంగుల పెన్షన్లను ఆరు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చి ఓట్లను దండుకొని తీరని ద్రోహం చేసిందని విమర్శించారు. వికలాంగులు ఐక్యమై హక్కుల సాధన, సమస్యల పరిష్కారం కోసం సంఘటిత పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
మానసిక వికలాంగులకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రభుత్వ హయాంలో దివ్యాంగులకు వివిధ రకాల పరికరాలు, వాహనాలు అందించిన విషయాన్ని గుర్తు చేశారు. బీఆర్ఎస్ నాయకులు కరుణాకర్ రెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా దుప్పట్లను పంపిణీ చేశారు. తమ పుట్టినరోజు సందర్భంగా మిగిలిన నాయకులు కూడా వికలాంగులకు చేయూత అందించాలన్నారు.
నేను కూడా లిస్ట్ అంతా తయారు చేసుకోండి మీరందరూ. తనకు తెలుస్తుంది, తనకు తెలుస్తుంది. అల్టిమేట్గా ఓ పది మనుషులు కమిటీ పెట్టి అందరూ తనతో
అగ్రరాజ్యం అమెరికాలో స్థిరపడ్డ తెలుగువారితో ఏర్పడ్డ అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో నేటి నుండి ఈ నెల ఇరవై ఏడు వరకు తెలుగు రాష్ట్రాల్లో సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు సంఘం అధ్యక్షుడు జయంత్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సేవా కార్యక్రమాలకు సంబంధించిన పోస్టర్ను ఎలక్టెడ్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి, నర్సిరెడ్డి, సాయి తదితరులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నత చదువులు అభ్యసించి అగ్రరాజ్యంలో స్థిరపడ్డ మాతృభూమిపై ప్రేమతో ముప్పై ఐదు ఏండ్ల క్రితం తమ సంఘం ఆవిర్భవించిందని చెప్పారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలలతో తెలుగువారికి అన్ని రకాలుగా సేవలు చేయాలన్న లక్ష్యంతో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. హైదరాబాద్, విశాఖపట్నంతో పాటు గ్రామీణ మండల ప్రాంతాల్లో కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. ఈ ఏడాది మారుతున్న సాంకేతిక పరిజ్ఞానంపై యువతకు అవగాహన కల్పించే నిమిత్తం ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, రాష్ట్ర మంత్రులు హాజరవుతారని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడున రవీంద్ర భారతిలో నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమంతో కార్యక్రమాలు ముగుస్తాయని చెప్పారు.
లో ఉన్న సంస్థ ఈ ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు మన అమెరికాలో అలాగే మన మాతృభూమి రెండు తెలుగు రాష్ట్రాలలో చేశాము. అదేవిధంగా ఈసారి కూడా డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. చెప్పినట్టు ముఖ్యంగా విద్య, వైద్య, మనకి ఇక్కడ కావాల్సిన స్కూల్ ప్రాజెక్ట్స్, అలాగే మేజర్ హెల్త్ క్యాంప్స్, అలాగే బిజినెస్ పరంగా కూడా, ఎందుకంటే మనం అభివృద్ధి చెందాలి, అమెరికాలో ఉన్న తెలుగువారు వచ్చి ఇక్కడ తెలుగువారు అభివృద్ధి చెందాలని లాట్ ఆఫ్ బిజినెస్ సెమినార్లు పెట్టాము. సో అదే కాకుండా కొన్ని చారిటీ ఈవెంట్స్ కూడా ఇప్పుడు చాలా ఫౌండేషన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా.
ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అమెరికాలో ఉన్న తెలుగు వారికి సేవలు అందిస్తుంది. ఈ సేవలు అందించే కార్యక్రమంలో అక్కడ అమెరికాలో చేసే కార్యక్రమాలే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా వచ్చి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి డిసెంబర్లో ఆట వేడుకలు నిర్వహిస్తాము. ఆ ఆట వేడుకలో భాగంగా మేము ఈ రోజు ఇక్కడ నుండి స్టార్ట్ ఈసారి ఇక్కడ నుండి ఈ రోజు నుండి స్టార్ట్ చేసి ట్వంటీ సెవెంత్ వరకు ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్లో business, cultural, literary, women oriented programs, ఇంకా పలు రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. తెలంగాణలో, వైజాగ్లో, ఆంధ్రాలో చేస్తున్నాము. సో దీనికి అందరు కూడా మీడియా మిత్రులందరూ వచ్చి మాకు సహకరించాలని, మేము చేసే ప్రోగ్రామ్స్ ప్రజలకు తెలియచేయాలని కోరుకుంటున్నాము.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుండి వెంకటేశ్వర నగర్ కాలనీకి ప్రత్యేక చరిత్ర ఉందని కాలనీ వాసులు అన్నారు. హైదరాబాద్ మున్సిపాలిటీ సమయంలోనే ఈ ప్రాంతం కౌన్సిలర్ స్థాయిలో ఉండేదని స్థానికులు గుర్తు చేశారు. ఆ తర్వాత జీహెచ్ఎంసీ ఏర్పాటుతో వెంకటేశ్వర నగర్ను ఇతర కాలనీలతో కలిపి వివేకానంద నగర్ డివిజన్లో విలీనం చేశారని తెలిపారు. వెంకటేశ్వర నగర్లోని అధిక సంఖ్యలో ఓటర్లు ఉన్నారని, డివిజన్ పునర్వ్యవస్థీకరణలో అన్యాయం జరిగిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన కొత్త డివిజన్ పునర్విభజనలో వెంకటేశ్వర నగర్ పేరును డివిజన్గా చేర్చకపోవడం పట్ల కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నేటి సమావేశంలో Venkateswara Nagar block committee, temple కమిటీలు, అఖిలపక్ష నాయకులు మరియు కాలనీవాసులు కలిసి వెంకటేశ్వర నగర్ జేఏసీని ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర నగర్ను స్వతంత్ర డివిజన్గా ప్రకటించాలి అని కోరుతూ స్థానిక ఎమ్మెల్యే, జీహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్లకు ఫిర్యాదు చేయనున్నట్లు జేఏసీ స్పష్టం చేసింది.
విభజిస్తున్నారు కనుక అది వివేకానంద నగర్ నుంచి పార్ట్ చేస్తే విడిపోతే వెంకటేశ్వర నగర్ అనేది పెద్ద బస్తీ, దాదాపు నలభై సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ఉన్నది. దీనికి ఎండోమెంట్ పాలసీలో కూడా, ఎండోమెంట్ బోర్డులో కూడా వెంకటేశ్వర స్వామి పేరు ఉంది కనుకనే ఆ స్వామి పేరు మీద మేము వెంకటేశ్వర నగర్ పేరు పెట్టుకున్నాము. పెద్దలు చెప్పినట్టు నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ ఎవరు కూడా జనాలు లేరు. ఆ రోజుల్లో చాలా తక్కువ పబ్లిక్ ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ ఉండి ఉన్నాము. ఏదైతే మా ఈ యొక్క డివిజన్ పేరు అధికారులు తప్పిదం వలన మొత్తానికి ఏదో ఒక రూట్లో వాళ్ళు ఏ గూగుల్ మ్యాపా లేదా అధికారుల తప్పిదం వల్లనో కమలా ప్రసాద్ నగర్ అని పెట్టారు. ఆ కమలా ప్రసాద్ నగర్ అనేది ఈ డీలిమిటేషన్లో.
వివేకానంద డివిజన్ అని ఒకటే ఉండేది. ఆ వివేకానంద డివిజన్ పోయి మరి పబ్లిక్ ఎక్కువ ఉన్నందున మరి గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని మరి కార్పొరేషన్ పెంచాలని చెప్పి చేయడం జరిగింది. దానివల్ల అందులో వెంకటేశ్వర నగర్లో రెండు కావడం జరిగింది, వివేకానంద నగర్లో రెండు కావడం జరిగింది. అదొకటి వివేకానంద నగర్ ఒకటి, మరి మరి మేము అనకూడదు కాబట్టి మేము వెంకటేశ్వర నగర్కు కావాలి పే పేరు డివిజన్ కావాలని చెప్పి మేము అందరం కోరుకోవడం జరుగుతుంది. అందరం దాని గురించి మీటింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మరి ఆల్ పార్టీస్ ఏ పార్టీలకు సంబంధం లేకుండా అందరం కలిసి జేఏసీగా ఏర్పడి జేఏసీగా ఏర్పడి మాకు వివేకానంద నగర్లో ఏదైతే డిక్లేర్ మొదలు ఉంది కాబట్టి సెకండ్ పార్ట్ మన వెంకటేశ్వర నగర్గా ఉండాలని చెప్పి మేము కోరుకోవడం.
ఇంత పెద్ద బస్తీకి వెంకటేశ్వర నగర్ పేరు పెట్టాలని చెప్పేసి, డివిజన్ పేరు పెట్టాలని చెప్పేసి మా దగ్గర ఉన్న బస్తీలో ఉన్న అన్ని పార్టీల నాయకులు, అన్ని వెల్ఫేర్ కమిటీల నాయకులు అందరూ కలిసి ముక్త ముక్త కంఠంతో కోరుతున్నారు. ఖచ్చితంగా మేము ఈ విషయం మీద నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకంటే పక్కలో చిన్న బస్తీ ఉంటుంది, ఆ బస్తీ పేరు పెట్టారు. మరి అది ఎంతవరకు సబబో కాదో తెలియదు. మాదైతే పన్నెండు వేల మంది ఓటర్లతో కూడుకున్న వెంకటేష్ నగర్ కాబట్టి మేము ఈ విషయంలో అందరం కలిసి ఒక జేఏసీగా ఏర్పడి జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గరికి, జోనల్ కమిషనర్ దగ్గరికి.
భారతీయ ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేద ఉత్పత్తులపై విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు Dabur India marketing head ethics doctor Durga Prasad తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంస్థ నూతనంగా రూపొందించిన పంచరతన్ను అందుబాటులోకి తెచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు ఐదు వేలకు పైబడిన ఆయుర్వేద వైద్య విధానంపై ఎన్నో అపోహలు, అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో ఆయుర్వేద ఉత్పత్తులపై సమగ్ర పరిశోధన నిర్వహించి శాస్త్రీయ ఆధారాలను ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వ ఆయుష్ శాఖ సహకారంతో ఆయుర్వేద వైద్య విధానాలు, అదేవిధంగా ఆయుర్వేద ఉత్పత్తుల విశిష్టతలను ప్రజలకు వివరిస్తామని చెప్పారు. ఆయుర్వేదాన్ని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు జిల్లా, మండల, గ్రామీణ స్థాయిల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామన్నారు.
మనకు తెలుసో తెలియకో ప్రతి ఒక్కళ్ళు మనం ఇళ్లలో ఈ ఆయుర్వేదం గురించి వాడుతూనే ఉంటాం. కానీ మెడిసిన్కి వచ్చేసరికల్లా ఆయుర్వేదం కొంచెం వెనకబడింది. ఎందుకంటే దీని మీద చాలామందికి ఎక్కువ నమ్మకం లేదు, సైంటిఫికా కాదా అనే అపోహలు ప్రజల్లో ఉంది, డాక్టర్లో ఉంది. So Dabur being a the largest and the leader in Ayurvedic industry, we thought we will promote, మనం డాబర్ ఆయుర్వేద ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేద్దాం, so that maximum consumers, maximum లో ఎవ్రీ హౌస్ హోల్డ్లో ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఒక ప్రచారం ప్రసారం వెళ్తుందని. సో అది షేర్ చేయడానికి అని చెప్పని ఈరోజు మనం ఈ ఈ విధంగా కలుసుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు నేను ముందుకు చెప్పినట్టుగా చాలామందిలో ఒక అపోహలు ఉన్నాయి, ఇవి సైంటిఫికా కాదా, గ్రంథాల్లో చెప్పబడింది, గ్రంథాలు చెప్పిన తర్వాత మనం ఏం చేసామని. సో దానికి మేము ఏం చేస్తామంటే ముఖ్యంగా basis of traditional science concepts అలాగే పెట్టి we are doing the scientific validation. Away products, away ayurvedic products మీద clinical trials, cutting edge technology, raw material procurement నుంచి రా మెటీరియల్ ఎలా ఉండాలి, ప్రాసెస్ ఎలా ఉండాలి, ప్రోడక్ట్ ఎలా ఉండాలి, ప్రాసెస్ తర్వాత ప్రోడక్ట్ తర్వాత ప్రోడక్ట్ ట్రయల్స్, సైంటిఫిక్ ట్రయల్స్, ఈ ప్రోడక్ట్ ఎఫెక్టివా కాదా, సేఫా కాదా ముందు, దాని తర్వాత ఎఫెక్టివా కాదా, ఎంతవరకు ఎఫెక్టివ్. ఎందుకంటే ఇప్పుడు మనకి మన భారతదేశంలో పర్టికులర్లీ మన సౌత్ ఇండియాలో లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి because of various. మీ అందరికీ తెలిసిందే, మనం తిన్న వెంటనే ఎక్సర్సైజ్ చేయం, పొద్దునే లేచి ఎక్సర్సైజ్ చేయం.
ఫోర్జరీ సంతకాలతో తమ ఇంటిని కబ్జా చేయడమే కాక అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని అలనాటి నటుడు ఎస్వి రంగారావు మనుమడు రంగారావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో న్యాయవాది అంజన్ గౌడ్తో కలిసి ఆయన మాట్లాడారు. మాసబ్ ట్యాంక్ శాంతినగర్లో పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో నాలుగు వందల నలభై ఆరు చదరపు అడుగుల స్థలాన్ని తమ తాత ఎస్వి రంగారావు కొనుగోలు చేశారని చెప్పారు. సదరు స్థలంలో నిర్మించిన ఇంటిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో శ్రీనివాస్ అనే వ్యక్తికి లీజుకు ఇచ్చామని చెప్పారు. నమ్మకంగా ఉంటూ శ్రీనివాస్ తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా రెండు వేల ఏడులో తమ సంతకాలను ఫోర్జరీ చేసి సదరు ఇంటిని స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. మున్సిపల్ ట్యాక్స్ చెల్లించేందుకు వెళ్లిన తమకు విషయం తెలవడంతో ఆశ్చర్యపోయామని అన్నారు. తక్షణమే ఈ విషయంపై న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఆదేశాలు జారీ చేసిందని చెప్పారు. ఈ వివాదం కొనసాగుతుండగానే ఇంటిని కూల్చివేసి నూతన నిర్మాణాలు చేపట్టారని చెప్పారు. దీనిపై న్యాయస్థానాన్ని తిరిగి ఆశ్రయించగా సదరు స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయాలని పలుమార్లు ఆశ్రయించినా ఫలితం లేకుండా పోయిందని అన్నారు. తాము న్యాయం కోసం పోరాడుతుండగా అనేక అక్రమాలకు పాల్పడి కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తికి పోలీసులు మద్దతు పలకడమే కాక అడిషనల్ డీసీపీ స్థాయి అధికారి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఈ అంశంలో ప్రత్యేక దృష్టి సారించి విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు ఎస్వి రంగారావు. నేను స్వర్గీయ విశ్వనట చక్రవర్తి శ్రీ ఎస్వి రంగారావు గారి మనవణ్ణి. మా తాతగారు కష్టపడి సంపాదించి శాంతినగర్ కాలనీలో మాసబ్ ట్యాంక్లో ఒక నాలుగు వందల నలభై ఆరు గజాలు ప్రాపర్టీ కొన్నారండి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో కొన్న ప్రాపర్టీ తదనంతరం ఆయన మరణం తర్వాత మా ఫాదర్ మరణం తర్వాత నేను, మా బ్రదర్స్, మా గ్రాండ్ మదరు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లీగల్ హైర్స్ అయ్యాం. ఆ తర్వాత తర్వాత మా పెద్దలు చనిపోవడం జరిగింది. మేము లీగల్ హైర్స్ అయ్యాక రైట్ఫుల్ ఓనర్స్ గా ఉన్నాం. ట్యాక్స్ కట్టడానికి వెళ్ళిన ఒక రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే, మీరు ఓనర్స్ కాదు, ఫలానా జి శ్రీనివాస్, గుండ్లూరి శ్రీనివాస్ అనే ఒక ఫోర్ ట్వంటీ ఓనర్ అని తెలిసాక మేము కోర్టు పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయితే పోలీసు వారు, సిసిఎస్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో మా సిగ్నేచర్స్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్కి పంపించి పంపించాక ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ లో ఈ సంతకాలు ఫోర్జ్డ్, డాక్యుమెంట్లు ఫోర్జ్డ్ అని తేలాక అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం అయింది for misleading the court and court ద్వారా మిస్లీడ్ చేసి కోర్టు ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఫోర్జ్డ్ డాక్యుమెంట్ అని. ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ టైంలో మా బ్రదర్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అతనితో ఈ కేసును విత్డ్రా చేయించారు. ఆ కేసును విత్డ్రా చేశాక ఈ ఆ మా బ్రదర్ని అడుగుతుంటే ఎందుకు విత్డ్రా చేశావంటే ఎన్నాళ్ళు ఫైట్ చేస్తావు, అందుకే నాకు చిరాకు వచ్చి విత్డ్రా చేశాను చాలా సింపుల్ గా చెప్పేస్తున్నాడు సార్. కానీ ఆయన నిజంగా ఏం జరిగిందో నాకు ఐడియా లేదు. ఆ తర్వాత నేను వేరే పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి కోర్టుకు అప్రోచ్ అయ్యి different civil and criminal cases లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, కోర్టులో పెండింగ్ ఉంది, ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, not to construct, not to alienate, not to third party interest create చేయకూడదు.
అల్వాల్ డివిజన్లో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి దాదాపు యాభై రెండు లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎగ్జిక్యూటివ్ కాలనీలో ఇరవై రెండు లక్షల వ్యయంతో తాగునీటి పైప్ లైన్ పనులకు శంకుస్థాపన చేశామని, అలాగే సాయినగర్లో ముప్పై లక్షల వ్యయంతో ఇటీవల పూర్తి అయిన సీసీ రోడ్ పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించామని తెలిపారు. ఇంతకు ముందు ఉన్న బీటీ రోడ్డు చాలా అధ్వానంగా ఉండేదని, దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది ఉండేదని, ఇప్పుడు సీసీ రోడ్డు వేయడం వల్ల ఈ దారిలో వెళ్లేవారికి ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఇంకా పెండింగ్లో ఉండే పనులను త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శోభన్ బాబు, చరణ్ గిరి, వీణా, రాపర్తి చంద్రశేఖర్, రాజేందర్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు. ఆసియాలోనే అతిపెద్ద మెటల్ ఫార్మింగ్ టెక్నాలజీ ప్రదర్శన ఐఎంటెక్స్ ఫార్మింగ్ రెండు వేల ఇరవై ఆరును వచ్చే నెల నిర్వహించనున్నట్లు Indian machine tool manufacturing association ప్రకటించింది. బెంగళూరు ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ సెంటర్లో జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు ఇది జరుగుతుంది. ఈ ప్రదర్శనలో ఇరవై దేశాలకు చెందిన ఆరు వందలకు పైగా ఎగ్జిబిటర్లు పాల్గొననున్నట్లు Tooltech additive manufacturing, weld expo, Meldex India, Fastenex India వంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఫార్మింగ్ టెక్నాలజీలపై సెమినార్, హైటు అకాడమియా స్క్వేర్, అదేవిధంగా యూత్ ప్రోగ్రాం వంటివి ఉంటాయి. జర్మనీ, ఇటలీ, జపాన్, తైవాన్ లాంటి దేశాల ప్రదర్శనదారుల బృందాలు పాల్గొంటాయి. ఈ ప్రదర్శన స్వదేశీ ఉత్పత్తుల తయారీని వేగవంతం చేస్తుందని ఐఎంటీయు ఎంఏ ప్రెసిడెంట్ మోహిని కెల్కర్ చెప్పారు.
Involves machine tool which is a mother machine tool. Even when you take a cookware, a pot which is used in your household, it requires press to make it. And to make it uh, one cooker, pressure cooker in twelve seconds really needs a fully automatic line for of the machines and automation.
So just trying to give you the relevance to a common man. The machine <laughs> tool is that way a strategic industry, and we are a part of that. I M T M A is an apex association for machine tool industry, uh, formed during pre-independence India, that is in nineteen forty-six, has over five hundred members, uh, representing organized machine tool sector. There are many more unorganized sector which is making machines and not our member.
For the corresponding well period of time, if you look at what happened in India, when it was hundred twenty-five billion, the India consumption and output was one billion U S dollars, and today we are around touching close to five billion. So while the in a shrinking market, the Indian machine tool industry is growing, and as all of you would have probably seen and heard, you know, the highest G D P rate of a growing country of a variable size is India, and like what Mister Lokeshwar Rao said, today we are number four in terms of consumption. And as you all are seeing, given today's geopolitical situation, whatever is happening, let's say in South Asia, Southeast Asia,